Hero vijay సినిమాలు ఆడనివ్వకుండా jayalalithaa ఎందుకు అడ్డుపడ్డారు? jayalalithaa ఎప్పుడూ ఇళయ thalapathy vijayని శత్రువుగానే చూసేవారు. ఆమె vijay సినిమాలపై రకరకాల అభ్యంతరాలను వ్యక్తం చేసేవారు. అలాంటి ప్రతిఘటన రహస్యం చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడు బయటకు వచ్చింది. vijayకు చిన్నతనం నుంచే హీరో కావాలని ఉండేది. అయితే ఇంట్లో తల్లిదండ్రులు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. కానీ vijay మంకుపట్టు పట్టాడు. తండ్రి టాప్ డైరెక్టర్ అయినా చదువుకోవాలని సూచించారు. కానీ vijay తాను హీరోగా ఎదగాలని అనుకున్నారు. చిన్నతనంలోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా తండ్రి సినిమాలోనే తమిళ ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు vijay. సినిమాలపై ఉన్న ఆసక్తిని పెద్ద అవుతున్నా వదలలేదు. ఓసారి ఇంట్లో నుంచి అడిగి వెళ్లిపోయాడు. థియేటర్లో కూర్చొని ఒకటే సినిమాను 4 షోలు చూశాడు. తండ్రి vijayను ఎక్కడ ఉన్నా మొత్తం గాలించి వెతికి తీసుకొచ్చాడు. మంచి ఆస్తి, ఇల్లు, కారు ఎంత కావాలంటే అంత సంపాదిస్తానని vijay చెప్పాడు. తల్లి కోటి సంపాదించానంటే 10 కోట్లు సంపాదిస్తానని vijay మాటిచ్చాడు. ఇక తండ్రి కూడా vijayను అర్థం చేసుకుని శిక్షణ ఇప్పించాడు. తన కొడుకుని హీరోగా నిలబెట్టడం కోసం ఇంటిని సైతం తాకట్టు పెట్టాడు. సింధూర పాండ్య సినిమాను దర్శకుడు vijay తండ్రి చంద్రశేఖర్ తీశారు. అందులో విజయకాంత్ పెదనాయకుడిగా నటించాడు. vijay కూడా ఈ సినిమాలో నటించి బెస్ట్ డాన్సర్ గా పేరు తెచ్చుకున్నాడు. అయితే jayalalithaa vijayను తొక్కేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. vijay సినిమా రిలీజ్ అయితే థియేటర్లో దొరికేవి కాదు. jayalalithaa పాలనలో అవినీతి ఎక్కువైందని, డిఎంకేకి ఓటు వేయాలని vijay కామెంట్ చేయడంతో వీరి మధ్య వైరం మరింత పెరిగింది. jayalalithaa సీఎంగా ఉంటే vijay సినిమాలను ఆడనిచ్చేది కాదు. 5 సంవత్సరాల పాటు దాదాపు 10 vijay సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అయినా vijay బాధపడలేదు. 3 ఇడియట్స్ సినిమాతో సూపర్ హిట్ కొట్టి ఫామ్ లోకి వచ్చాడు. రజనీ తర్వాత బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన హీరో అంటే అది vijay అని చెప్పొచ్చు. ఇప్పుడు vijay పాలిటిక్స్ లో కూడా అడుగు పెట్టారు. mgr, Karunanidhi, jayalalithaa తర్వాత ఆ స్థాయి పాపులారిటీని తమిళనాట vijay అయితే సొంతం చేసుకున్నారని చెప్పొచ్చు.